మార్గములలో నిలిచి చూడండి, పురాతన మార్గములను గురించి విచారించండి అని చెప్తున్నాడు ప్రభు. మార్గములలో నిలిచి చూడండి. మార్గము అనగా బోధనా పద్ధతి. రెండవది మనుషుని యొక్క జీవిత విధానం. అయితే ఎవరు ఎవరు ఏ విధముగా జీవించి ఏ విధమైన బోధలు చెప్తున్నారో జాగ్రత్తగా నిలిచి చూడమంటున్నాడు ప్రభు. ఏది కనిపిస్తే దానిలోకి వెళ్ళిపోవుట భక్తి కాదు. ఏ సంఘానికి అంటుకుపోయారో అక్కడే ఉండి ఇదే నమ్మకత్వం అనుకొనుట అది నిజముగా నమ్మకత్వం కాదు. ప్రభు తన ప్రవక్త ద్వారా చెప్తున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి. మీరు పురాతన మార్గములను గూర్చి, పురాతనమైన బోధనా పద్ధతులు సంఘములను గూర్చి ఒకసారి విచారించండి. అయితే మేలు కలిగే మార్గం ఏదని అడిగి తెలుసుకొనండి, అందులో నడుచుకొనండి, అప్పుడు మీకు నెమ్మది కలుగుతుందని చెప్పాడు ప్రభు. ఇంత పద్ధతిని వారి జీవితాల్లో అనుసరించి నడుచుకోవటానికి ప్రజలకు అసలు తీరిక ఎక్కడుంది, సమయం ఎక్కడుంది? అసలు చిన్న చిన్న విషయాలు కూడా మనసు పెట్టి వినలేని పరిస్థితిలో దిగజారిపోయిన ఈనాటు దేవుని యొక్క ప్రజల స్థితి చాలా చాలా బాధాకరమైన పరిస్థితి. అయితే ప్రభువేమో మేలు కలుగు మార్గం ఏది అని అడిగి తెలుసుకొనండి, దేనిలో పడితే దానిలోకి వెళ్ళిపోకండి, అది మీకు నష్టము కలుగు చేస్తుంది. అన్నిటినీ విచారించండి, మీరు అప్పుడే మంచి చెడులను గ్రహించే శక్తి వస్తుంది. అసలు నిత్య జీవానికి వారసునగుటకు నేనేం చెయ్యాలని ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరధారిగా ఉన్నప్పుడు కనీసం ధర్మశాస్త్రోపదేశకులు వచ్చి అడిగారు. అయితే ప్రభు వారికి చెప్పాడు, ఈ విధంగా చేయండి అని. కానీ వాళ్ళు దాన్ని చేయలేక వెనుక తిరిగిపోయినట్లుగా కూడా ఉపమానాలు చెప్పాడు. సోదరులారా, ఈనాడు క్రైస్తవులుగా బ్రతుకుచున్న మన యొక్క జీవితాల్లో ఏదో ఒక మార్గంలో వెళ్ళిపోతున్నాం, ఏ సంఘమైనా సంఘమే కదా, ఎక్కడైనా ప్రభువే కదా అనుకోమాకండి. దీనివల్ల మీకు మీరే నష్టం చేసుకున్న వారు అవుతారు. మీకు మీరు మేలు చేసుకునే పద్ధతిని ప్రభువు చెప్తున్నాడు. మేలు కలుగు మార్గం ఏది అని అడిగి తెలుసుకుని అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగుతుందని చెప్తే ప్రభు మేము వినమని వారు చెప్పుచున్నారు. వినలేని పరిస్థితుల్లో ఉన్నారా? విచారించలేని పరిస్థితిలో ఉన్నారా? మార్గంలో నిలిచి ఉండలేని స్థితిలో, ఆలోచన చేయలేని స్థితిలో ఉన్నారా? సోదరులారా, ఒకసారి పరీక్ష చేసుకోండి. క్రైస్తవులు అనుకొని మోసగించబడుట మహాఘోరం కదా. క్రైస్తవ జనాంగముగా దేవుని ప్రజలం అనుకొని చివరికి అగ్నికి ఆహుతి అయిపోవుట ఎంత శాపం కదా. కనుక మన యొక్క జీవితాల్లో మేలు పొందే పద్ధతిలో నడుచుకుందాం.